హెల్త్ ఇష్యూస్ సెలబ్రిటీస్కి ఉండవా? ఎప్పుడు మేకప్ ముసుగులో కనిపించే వాళ్ళలో లోపల అంతే హ్యాపీగా ఉంటారా? పైకి చిందించే నవ్వులు లోపల కూడా ఉంటాయా? వాళ్ళ జీవితం వాళ్ళంతా అందంగానే ఉంటుందా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉంటాయి చాలా మంది మనుషుల్లో. కొందరు చెప్పుకుంటారు, మరికొందరు చెప్పుకోలేరు అనే మాట ఒకటి ఉంటుంది కదా. నిన్న మొన్నటి దాకా చెప్పుకునే సెలబ్రిటీలు ఇప్పుడు మెల్లిగా నోరు విప్పుతున్నారు, వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటున్నారు. ఒక సినిమాకి బరువు తగ్గాలి, మరో సినిమాకి బరువు పెరగాలి అనే కాన్సెప్ట్ అంత తేలిక కాదని అంటున్నారు నటి adah sharma. సినిమానే ప్రాణంగా అనుకున్నప్పుడు ఇలాంటి రిస్కులు చేయడానికి తామెప్పుడూ వెనకాడమని అన్నారు. తన లైఫ్లో రీసెంట్ టైంలో చేసిన ఇలాంటి ప్రయోగాల వల్ల ఇలాంటి ప్రయోగాల వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని అంటున్నారు నటి adah sharma. బరువు పెరగాలన్న తాపత్రయం, తగ్గాలన్న ఆందోళనతో ఒత్తిడికి గురైన క్షణాలు చాలా ఉంటాయని అంటున్నారు adah sharma. దీనివల్ల తనకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుందని అన్నారు. ఒక్కసారి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే రకరకాల ఇబ్బందులు వస్తాయని తెలిపారు. ఇటీవల ఎండోమెట్రియాసిస్ అనే వ్యాధి సోకిందట ఆదా శర్మకి. దీనివల్ల దాదాపు నలభై ఎనిమిది రోజుల పాటు నాన్ స్టాప్ పీరియడ్స్తో బాధపడ్డారట. అయినా విశ్రాంతి తీసుకునే పరిస్థితి లేదట. ఆల్రెడీ కాల్ షీట్లు ఇవ్వడం వల్ల నిర్విరామంగా పనిచేయాల్సి వచ్చిందని అన్నారు adah sharma. ఎంత హైజీనిటిక్గా ఉన్నా మానసికంగా ప్రశాంతంగా ఉండగలగడం చాలా ముఖ్యమని చెప్తున్నారు. రీసెంట్ టైంలో సాయి పల్లవి, శృతి హాసన్ కూడా పీరియడ్స్ ఇబ్బందుల గురించి మనసులోని మాటలను జనాలతో పంచుకున్నారు. లేటెస్ట్గా ఆదా చెప్పిన మాటలు వింటుంటే వీళ్ళింత కష్టపడతారా అనిపిస్తోంది అంటున్నారు నెటిజన్లు. హెల్త్ ఇష్యూస్ సెలబ్రిటీస్కి ఉండవా? ఎప్పుడు మేకప్ ముసుగులో కనిపించే వాళ్ళలో లోపల అంతే హ్యాపీగా ఉంటారా? పైకి చిందించే నవ్వులు లోపల కూడా ఉంటాయా? వాళ్ళ జీవితం వాళ్ళంతా అందంగానే ఉంటుందా? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఉంటాయి చాలా మంది మనుషుల్లో. కొందరు చెప్పుకుంటారు, మరికొందరు చెప్పుకోలేరు అనే మాట ఒకటి ఉంటుంది కదా. నిన్న మొన్నటి దాకా చెప్పుకునే సెలబ్రిటీలు ఇప్పుడు మెల్లిగా నోరు విప్పుతున్నారు, వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటున్నారు. ఒక సినిమాకి బరువు తగ్గాలి, మరో సినిమాకి బరువు పెరగాలి అనే కాన్సెప్ట్ అంత తేలిక కాదని అంటున్నారు నటి adah sharma. సినిమానే ప్రాణంగా అనుకున్నప్పుడు ఇలాంటి రిస్కులు చేయడానికి తామెప్పుడూ వెనకాడమని అన్నారు. తన లైఫ్లో రీసెంట్ టైంలో చేసిన ఇలాంటి ప్రయోగాల వల్ల ఇలాంటి ప్రయోగాల వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని అంటున్నారు నటి adah sharma. బరువు పెరగాలన్న తాపత్రయం, తగ్గాలన్న ఆందోళనతో ఒత్తిడికి గురైన క్షణాలు చాలా ఉంటాయని అంటున్నారు adah sharma. దీనివల్ల తనకు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవుతుందని అన్నారు. ఒక్కసారి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయితే రకరకాల ఇబ్బందులు వస్తాయని తెలిపారు. ఇటీవల ఎండోమెట్రియాసిస్ అనే వ్యాధి సోకిందట ఆదా శర్మకి. దీనివల్ల దాదాపు నలభై ఎనిమిది రోజుల పాటు నాన్ స్టాప్ పీరియడ్స్తో బాధపడ్డారట. అయినా విశ్రాంతి తీసుకునే పరిస్థితి లేదట. ఆల్రెడీ కాల్ షీట్లు ఇవ్వడం వల్ల నిర్విరామంగా పనిచేయాల్సి వచ్చిందని అన్నారు adah sharma. ఎంత హైజీనిటిక్గా ఉన్నా మానసికంగా ప్రశాంతంగా ఉండగలగడం చాలా ముఖ్యమని చెప్తున్నారు. రీసెంట్ టైంలో సాయి పల్లవి, శృతి హాసన్ కూడా పీరియడ్స్ ఇబ్బందుల గురించి మనసులోని మాటలను జనాలతో పంచుకున్నారు. లేటెస్ట్గా ఆదా చెప్పిన మాటలు వింటుంటే వీళ్ళింత కష్టపడతారా అనిపిస్తోంది అంటున్నారు నెటిజన్లు.